Hello friends, welcome to our channel. ఈరోజు తిరుపతి లొకేషన్లో మనం ఉన్నామండి. ఇక్కడ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మనకు 2605 SFT నుంచి అరౌండ్ 2700 SFTకి కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. ఈస్ట్ మరియు నార్త్ ఈస్ట్ ఫేసింగ్స్లో ఈ ఫ్లాట్లన్నీ మనకు అవైలబుల్ ఉన్నాయి. ఇది లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ. కేవలం 48 యూనిట్స్ మాత్రమే దీంట్లో ఉంటాయండి. మంచి రీజనబుల్ ప్రైస్లోనే వీళ్ళు సేల్ చేస్తున్నారు. మనకు ఇక్కడ కనుక ఈ టైంలో ఇన్వెస్ట్ చేస్తే నియర్ ఫ్యూచర్లో మంచి అప్రిషియేషన్ కూడా ఉంటుందండి. ఇది తిరుపతి తిరుమల దగ్గర ఉన్న అల్ట్రా లగ్జరీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్. దీంట్లో మనకు గేటెడ్ కమ్యూనిటీ ఫెసిలిటీస్ అన్నీ కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. Multipurpose hall, gym, swimming pool, 24/7 security, front office, lifts, all facilities, indoor మరియు outdoor games, children's play area కూడా దీంట్లో ఉంటాయి. మరిన్ని వివరాలు కనుక తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి వెంటనే కాల్ చేయండి. ఇది ఒక అద్భుతమైన అపార్ట్మెంట్ ఫ్లాట్స్. ఇది ఒక మంచి అవకాశం. మెయిన్ సెంటర్ తిరుపతిలో ఇంటర్నేషనల్ స్కూల్స్, హాస్పిటల్స్ చుట్టూ కూడా ఎన్నో అద్భుతమైన ఫెసిలిటీసు ఉన్నాయి. దీన్ని వినియోగించుకొని మీకు నచ్చిన ఫ్లాట్ని బుక్ చేసుకోండి.